మానవతా సాయంతో గాజాకు బయలుదేరిన పర్యావరణ ఉద్యమకారిణి గ్రెటా థన్‌బర్గ్ను ఇజ్రాయెల్ దళాలు అడ్డుకున్నాయి. ఆమెతో పాటు మరికొందరు హక్కుల కార్యకర్తలు ప్రయాణిస్తున్న నౌకను ఐడిఎఫ్ కమాండోలు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. ఇజ్రాయెల్ దళాలు తమను కిడ్నాప్ చేశాయంటూ గ్రెటా థన్‌బర్గ్ ఆరోపించారు. ఈ మేరకు ఇన్స్టాలో ఓ వీడియో విడుదల చేశారు. ఫ్రీడమ్ ఫ్లోటిల్లా సభ్యులతో కలిసి గాజా వెళ్తుండగా తమను అడ్డుకొని బంధించారని పేర్కొన్నారు. తనతో పాటు మిగతా సభ్యులను విడిపించేలా స్వీడన్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఆమె విజ్ఞప్తి చేశారు. పాలస్తీనా అనుకూల ఫ్రీడమ్ ఫ్లోటిల్లా కొయలేషన్ అనే సంస్థ గాజావాసులకు మానవతా సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో గ్రెటా థన్బర్గ్ తో పాటు 12 మంది బృందాన్ని తీసుకుని గతవారం ఇటలీలోని సిసిలీ నుంచి బయలుదేరింది. ఈ సాయంత్రానికి గాజా చేరుకోవాల్సి ఉండగా తెల్లవారుజామున ఇజ్రాయెల్ ఆర్మీ అంతర్జాతీయ జలాల్లో నౌకను అడ్డుకుంది. అనంతరం నౌకను ఇజ్రాయెల్ పోర్టుకు మళ్లించింది. గాజా నలువైపులా ఆంక్షలు ఉండటంతో నౌకను అడ్డుకున్నామని ఇజ్రాయెల్ దళాలు వెల్లడించాయి. అది మానవతా సాయం కోసం అందించడం కోసం వస్తున్న నౌక కాదని, కేవలం సెలబ్రిటీల సెల్ఫీ యాత్ర అని ఇజ్రాయెల్ విదేశాంగ శాఖ ఆరోపించింది. అందులో ఆహార పదార్థాలు కూడా చాలా తక్కువ మొత్తంలోనే ఉన్నాయని పేర్కొంది.